బెస్ట్ ఫ్రెండ్ Sonam అయితే ఉంది కదా, వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. వేగి ఇదే ఇదేనా కాదా?
స్కిడ్ అయిపోయి పడ్డా.
దేని గురించి మనం అది చెప్పు.
నార్మల్గా
నార్మల్గా కాదు, రాత్రి థమ్స్అప్ గురించి పోయింది, కింద పడ్డది. ఏయ్ ఏయ్ నిజమక్క, ఆయన చూని కింద కామెడీ మ్యాన్ లెక్క ఉంటాడు కానీ
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
జెస్సీ వచ్చింది కదా, అప్పటి నుంచి ఒక మెసేజ్ కూడా చేస్తాను.
జెస్సీ కాదు, ఇంకో వంద మంది వచ్చింది.
ఎంతమందిని మోసం చేస్తాడు. గోల్ ఏంటిది?
నా గోల్ ఏంటిది అంటే మా మా మమ్మీని ఇంకా ఇమ్రాన్ అన్నని ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేయాలి, అదే నా goal.
So
Welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా బెస్ట్ ఫ్రెండ్ Sonam అయితే ఉంది కదా, వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం అనమాట. ఎందుకు వచ్చినాం అనమాట మాకు కూడా తెలియదు.
తెలీదు కాదు, ఆమె హాస్టల్కి వెళ్ళిపోతుంది అనమాట రేపు. సో ఆమెని మీట్ కావడానికి అయితే సెండ్ ఆఫ్ చేయడానికి అయితే వచ్చినాము. మమ్మల్ని అయితే తిండి కూడా తిననీయలేడు అమ్మ కోసము.
అవునా, నిజమా?
పోదాం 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 అని చెప్పి కొంచెమే తిన్నాం.
తినలే, నిజం చెప్పు. మరి అబద్ధాలు ఆడ సంపూర్ణ.
కొంచెమే తిన్నాం.
అయ్యో బాలి బాలి బాలి, అయ్యో బాలి బాలి బాలి.
సో ఎప్పుడైతే మనం అయితే పైకి పోయి ఆమెని సెండ్ ఆఫ్ చేసేసి ఒక రోజు ముందే వచ్చి కలిసిన అన్నట్టు ఉంటే బాగుంటుంది అనమాట. I'm this Babbu, I'm your Babbu. Now we're going to near Sonam because she's my best friend forever.
Rajaji
పైన రావాలి
కింద నీకు తెలుసా వాళ్ళ ఇల్లు? నాకు తెలుసా?
మాకు తెలియకుండా రాత్రి ఒకటి ఎప్పుడైనా టైం
డైలీ వస్తే ఇంటికి నేను
ఎన్నిసార్లు గోడలు నింపుకొచ్చి
గోడలు దుంకి ఆ గోడలు బిల్డింగ్ లెక్కి అన్న వచ్చిన. వేగి ఇదే ఇదేనా కాదా? హాయ్ హాయ్ హాయ్.
ఏంటి సర్ప్రైజ్?
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అక్క.
సర్ప్రైజేనా?
ఎందుకు సడన్గా అంటే రేపు వెళ్ళిపోతుంది కదా హాస్టల్కి.
ఇన్ఫర్మేషన్ వచ్చిందా అని అడుగుతున్నా.
మీరు నిన్ను లోపల రమ్మనిలే, అప్పుడే వెళ్ళిపోతున్నావు సిగ్గు లేకుండా గలీజ్గా.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
మేము రానియరు అక్క మమ్మల్ని, మమ్మల్ని రానియరు అప్పటికి. ఇగో ఇట్లా ఇడికి రాగానే ఇట్లా బయట నిచ్చబెడతారు మమ్మల్ని. చూసుకోరు ఇట్లా. ఇది ఎక్కడ మర్యాద అన్న?
వెళ్ళిపోతాయి. నేను ఏదో ఏడికోను.
మా మర్యాద అంతే, నిలిచిపెట్టడమే మా
అందరికంటే మంచిగా చూసుకునేది ఇగో అక్క అన్న. ఇగో ఏమేమి చూసుకోదు. బా హాయ్ అన్న, how are you?
Hi hi, How are you?
ఇగో అక్క వాళ్ళ బాబా అప్పుడు ఎంత చిన్నగా ఉండే, అసలు మేము బడ్డకు వచ్చినప్పుడు ఇంకా కడుపులోనే ఉండే. హాయ్ బోలో.
వచ్చినప్పుడు అయితే ఎయిట్ మంత్స్ కడుపులో ఉండే.
వెళ్ళిపోతుంది కదా రేపు హాస్టల్.
అంటే వెళ్ళిపోవాలని ఉంది కదా నీకు?
కరెక్ట్ చెప్పినావు. ఇంకా
వర్షిత జెస్సి మంచిగా
వాళ్ళు
వాళ్ళతో వాళ్ళతో మాట్లాడుకో.
వర్షిత జెస్సి అది మస్తు మంది అంటాం. బా.
Okay done.
Jealous feel అవుతుంది అందుకే రాంగల్ వాళ్ళ పేర్లే చెప్తుంది ఇద్దరు.
ఆగు, అది కాదు, అసలు నువ్వు ఎట్లా పడ్డావు బండి పైకి? ఏం చెప్పాలా? మే రాత్రి ట్వెల్వ్ ఓ క్లాక్
పోతున్నా అక్క, అంటే పోతున్నా కాదు, యాక్టివ్ అనే ఫ్రంట్ బ్రేక్ వేసిన స్కిడ్ అయిపోయి పడ్డా.
దేని గురించి పోయినావు అది చెప్పు.
నార్మల్ గా
నార్మల్గా కాదు, రాత్రి థమ్స్అప్ గురించి పోయింది, కింద పడ్డది. ఏమే తిన్నికొచ్చి రాక వాళ్ళకేమో తిన్ని కావాలంట అక్క. చికెన్ అంట అడగలేదు అక్క, తినమని చెప్పి అడగలేదు మనల్ని.
తినమా తెలుసు అక్కకి తినమా.
ఏయ్ ఏయ్. అయ్యా ఇది చూడు ఎంత మంచిగా వస్తుందో నాదే.
అదే నువ్వు కుక్క కదా.
ఉమ్.
Babbu అని ఇప్పుడే స్కూల్కి తీసుకుపోయినాం. అయితే అది co education boys and girls, మన వీనికి ఎంట్రీ లేదని చెప్పి.
అన్న నేను పిలిచిరా? వీడికి పిలిచిరా అంటున్నా నేనా? ఇగో ఈయన వచ్చేసి ప్రెసిడెంట్ అనమాట. ఈ ప్రెసిడెంట్ అంటున్నా, సెక్రటరీ. నిజమక్క, ఆయన చూని కింద కామెడీ మ్యాన్ లెక్క ఉంటాడు కానీ
మంచి ఆటగాళ్ళ, మంచి ఆటగాళ్ళు.
అది చూనికి ఇట్లుంది కరుస్తుంది అది.
అయ్యో నాకు ఖుషిని ఎందుకు అడుగుతుంది?
ఆ హర్షన్న ఖుషి అడుగుతుంది.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మమ్మల్ని ఎందుకు పిలిచిర్రు మరి మమ్మల్ని?
నేను పోతున్నా అని వచ్చినావు.
సారీ, మేమే వచ్చినాం.
నాతో మాట్లాడాలి, ఏం మాట్లాడతలేడు.
ఉమ్, ఉమ్.
జ- జెస్సీ వచ్చింది కదా, అప్పటి నుంచి ఒక మెసేజ్ కూడా చేస్తాను.
జెస్సీ కాదు, ఇంకో వంద మంది వచ్చారు. అది తెలియదు.
ఎంతమందిని మోసం చేస్తాడు.
సో Sonam హాలిడేస్ ఎట్లా ఎంజాయ్ చేసినావు? ఫుల్ ఎంజాయ్ చేసింది, ఫుల్ రీల్స్ చేసుకుంటా రోజు ఐదారు రీళ్ళు డైలీ పోస్ట్ చేసుకుంటా.
ఎప్పుడు చేసా?
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
దసరా హాలిడేస్ త్రీ మంత్స్ తర్వాత. అప్పుడు వచ్చినాక
అప్పుడు లెక్క పెట్టుకుంటావా ఏంది రోజులే? One day complete.
మా హాస్టల్ అందరం
ఈ- ఈ- ఈ రీల్ ఇట్లా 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 ఎందుకంటారో కూడా తెలియదు ఇక.
వేదాలు కాని ఉంది కదా, అందుకే ఇట్లా
ఏంటంటే
ఇన్ని రోజులు ఆగినా అని చెప్తుంది.
అబ్బో,
ఈయనకి తెలుగు రాదు, హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఏమొచ్చో ఏమో.
ఏం రాదు చెప్తున్నా కదా నాకు ఆడళ్ళతో చాట్ చేసుకుంటాం వచ్చు.
విసిరికర్ల వాడి మొహం నా మొహం చూడు, పోతావు రే, నాశనం అయిపోతావు.
వన్ మినిట్ లో మొత్తం ఇంత పెద్ద చాటింగ్ చేస్తాడు.
బబ్బుని గురించి చరిత్రలు చెప్తుందేం రా.
చరిత్ర అంటే ఇక అందరు చదివేసిర్రు, నేను ఏం దాచి పెట్టుకున్నా కదా కడుపులో.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
రాత్రిలో పుట్ట పండుకోరక్క ఇల్లు చాటింగ్ చేసుకుంటా. ఇగో ఈయనే, ఇగో ఈయనే.
మిడ్ నైట్ స్టోరీలు చూడు, వీళ్ళే పెడతారు బ్రేకప్ స్టేటస్.
అయితే వీళ్ళు ఇట్లా తిరుగుతారు, నిద్ర పోరు.
నా దగ్గర ఉంటది, నా దగ్గర ఉంటది.
ఈయన ఏం చేసి ఈమె ఈయన ఏం చేస్తుండు తెలుసా? ఊరికే స్నాప్ చాట్ తీస్తుండు, తెల్ల మొత్తం బ్లాక్ షేడ్ పెట్టి ఊరికే.
అరే నేను స్నాప్ లో తీసేస్తాను అబ్బాయి.
అదే.
తీసేసినావా?
అవునా?
నేనే మెసేజ్ పెట్టింది నిన్న.
ఏమని?
బ్లాక్ చేసే క్వశ్చన్ మార్క్ పెట్టినా, దాని తర్వాత బ్లాక్ చేస్తాను పెట్టినా, నేనే పెట్టినా. కంటిన్యూస్
టింగు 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 టింగు
వస్తూనే ఉన్నాయా? సో ఇప్పుడైతే అక్క అక్క క్లాస్ ఎట్లా ఉంటుంది చూడు. సోనమ్కి క్లాస్ ఇస్తుంది అనమాట, చిన్న క్లాస్. చెప్పక్క.
క్లాస్ అని కాదు, ఇక్కడ ఏమైతే ఉందో అది ఇక్కడనే వదిలేయాలా, అక్కడ అక్కడనే. అక్కడ చదివే తిరగాల బుర్రల, ఇక్కడ ఏముంది అదంతా మర్చిపోవాలి, చదువుకోవాలి.
మా అక్కకి హ్యాట్ ఇచ్చి బొట్టు పెట్టాలి. ఊరికే ఎప్పుడు అయినా కానీ ఇది ఒక్కటే మాట, చదువుకో చదువుకో.
ఈమె.
ఎందుకు చెప్తున్నా మాట చదువుకో అని?
చదువుకోవాలి ఇప్పుడు నా- అసలుకి
ఆ, మరి
ఫాలోవర్స్ అయినరు అది ఇది. అవన్నీ నాకేం వాల్యూ కాదు. చదువుకుంటే డాక్టర్ అయితేనే ఆమె నాకు వాల్యూ.
పగిలిపోయింది అసలు, మామూలుగా లేదు.
నా హ్యాపీనెస్ నాది థర్టీ కే అయిండ్రని. ఇది ఒక్కసారి కూడా కంగ్రాట్స్ చెప్పలేదు తెలుసా మాకు.
Congratulation Sonam.
Thank you. చూసినావా, నువ్వన్నా చెప్పలే చెప్పింది.
నువ్వు
అక్క అక్క వేరే వేరే మైండ్ సెట్ ఉంది.
చదువు పాస్ అయ్యేసిరా, కంగ్రాట్స్.
ఇప్పుడు నైన్త్ క్లాస్, నెక్స్ట్ టెన్త్ పోతా అని మా అక్క బాధ.
ఏం పెట్టరు.
సో నెక్స్ట్ డాక్టర్.
అయితా.
మీ అక్క కోరిక నిలవేడితే ఏమంటారు చెప్పు, నిలవేరుస్తావా? ఆ, నిలవేరుస్తావా?
నిలవేరిస్తా.
నే-
ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ ఈయన పైన చేస్తా, తర్వాత సక్సెస్ చేస్తా.
అంటే డెమో పీసా?
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
చెప్పు బాబు చెప్పు.
ఏంటిది నా గోల్ ఏంటిది అంటే మా మా- మా మమ్మీని ఇంకా ఇమ్రాన్ అందరినీ ప్రౌడ్గా ఫీల్ అయ్యేటట్టు చేయాలి, అదే నా goal.
గోల్ ఏంటిది?
ఇదో మా ఫ్రెండ్ పార్దవి అని ఉంటుంది. ఒకసారి నాతో వీడియో కాల్ మాట్లాడుతుంటే వచ్చింది.
పరిచయం చెప్పి పరిచయం
వస్తే ఏమైంది, ఊరికే ఆమెతో ఈ పార్దు అని
హాయ్ పార్థు.
ఆ ఊరికే ఆమెను చిరాకు లేపిస్తుండు, పార్దు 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 పార్దు.
ఎంతమందితో మాట్లాడతావు Babbu?
ఎందుకంటే నేను అందరితోని మంచిగా మాట్లాడతాను, నాకు యాటిట్యూడ్ అనేది లేదు.
అందరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తో మాట్లాడొచ్చు.
ఫ్రెండ్స్ ఉండాలే కదా అక్క.
ఒకరే ఉండాలని ఉందా? ఫ్రెండ్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు.
చూడు నీ అన్న ఎంత డీసెంట్ కూర్చుండో అన్న.
వాళ్ళే వీళ్ళే అని ఎందుకు పర్టికులర్ గా?
ఫ్రెండ్స్ ఉంటే మంచిదే, గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ ఉంటే బాగా.
అన్న లే అన్న ఫ్రెండ్స్ ఉండాలి. గర్ల్
గర్ల్ ఫ్రెండ్స్ గర్ల్స్ ఫ్రెండ్సే అంటారు.
అన్నా నీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరా?
ఇగో
గర్ల్ ఫ్రెండ్స్ వేరు, లవర్ వేరు.
ఓ ఉంది కదా గర్ల్ ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండ్ కాదు బయట అన్నకు ఉన్నారు కానీ చెప్పాడు చెప్పాడు.
ఈ అక్క కాకుండా ముందు ఎవరైనా ఉండేనా? నిజం నిజం చెప్పాలా, మళ్ళీ అక్క తిడుతుందని చెప్పి. అక్క కళ్ళు పెద్ద చేస్తుంది.
మనకంత సీన్ లేదు,
అక్క
అనుకోండి.
మనకంత సీన్ లేదు.
అది అలా ఏవద్దన్న చెప్పు చెప్పు, నిజం చెప్పాలా.
ఏ నాకు ఉండదు చెప్పు. లే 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 అగో భయపెట్టిస్తున్నాడు.
మనకంత
భయపెట్టిస్తుంది అక్క అటు పోయి.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
చెప్పన్నా నిజం నిజం చెప్పాలా.
నిజం, నాకెవరు లేరు,
లేరా అన్న?
మా అక్కది మా బావది సిక్స్ ఇయర్స్ లవ్.
అక్క అక్క కన్నా ముందు
అంతకు
అక్క కన్నా ముందు ఎవరు లేరా?
ఒకరే గర్ల్ ఫ్రెండ్. మాది సిక్స్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్
కాదు కాదు, అక్క కన్నా ముందు ఎవరు లేరా?
ఇలా అనుకుంటారా అందరూ?
పని ఇంట్లో నువ్వు చేస్తావా అక్క చేస్తుంది అన్న?
ఇగో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ.
అక్కనే చేస్తుంది.
అవునా, మాకు Babbu మరి నువ్వే చేస్తావని చెప్పిండు.
నేను ఎప్పుడు చెప్తున్నా
ఎప్పుడో ఒకసారి కుకింగ్ నేను చేస్తా, నాకు నచ్చింది, అది కూడా నాన్ వెజ్.
లే అక్క అందుకు ఇగో అక్క అక్క చేస్తాడు, ఇద్దరు వేస్తాడు. ఎందుకంటే అక్క అన్న ఎందుకు చేస్తాడంటే అక్క పైన లవ్ ఎక్కువ. చూపి ఖుషి అవుతున్నా. అరే
సరే అక్క అన్న గురించి రెండు మాటలు చెప్పక్క.
ఆయన
ఆగు, చెప్తున్నావు
ఆయన దొరకడం నా అదృష్టం.
చెప్పు చెప్పు చెప్పక్క.
గట్టి చెప్పక్క, గట్టి చెప్పు.
ఆయన దొరకడం నా అదృష్టము. నేను ఎప్పటికప్పుడు ప్రతిరోజు అరే ఈ మనిషి ఇంత మంచి ఎట్లా చూసుకోగలుగుతాడు, ఒక మనిషి ఇంత మంచి ఎట్లా చూసుకోగలుగుతాడు అని ఎప్పటికీ నేను అనుకుంటూనే ఉంటా. చాలా ఓపిక, చాలా మంచి చూసుకో.
హలో
ఇప్పుడు
నేనే అనుకుంటా, నేను ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో, ఏ దేవుడికి ఏ పూలతో పూజ చేసినా ఇంత మంచి హస్బెండ్ వచ్చినాడు.
హలో
అగ్గిపుల్లతోనే కదా చేసేది, ఇంకెన్ని పుల్లలు.
అన్ననాడు అన్ననాడు అదే మాట అన్ననాడు.
ఇప్పుడు రైట్ అన్న, ఇప్పుడు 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 అక్క గురించి నువ్వు చెప్పాలా?
రెండు పూలతో పూజ చేసింది అందుకే. అక్క గురించి అంటే అక్క చాలా అండర్స్టాండింగ్. అంటే మనకేం కావాలో, అంటే నాకేం కావాలో ముందే తెలిసిపోతుంది ఆమెకి. నాకేం కావాలన్నా దానికి అబ్జెక్షన్ చెప్పదు, అది మంచిదైతే ఓకే ప్రొసీడ్. సో అట్లా అనమాట. బ్యాక్ ఎండ్ నుంచి అర్థం చేసుకోవడంలో చాలా బాగుంటుంది. సో అట్లాగే వెరీ స్ట్రిక్ట్ అది అన్ని విషయాలలో, అంటే కొన్ని కొన్ని విషయాలలో కొన్ని కొన్ని విషయాలలో నార్మల్.
సో ఓవరాల్గా చూసుకుంటే అక్క చాలా మంచిది.
అక్క చెప్పమన్నది అన్నయ్య ఇవన్నీ.
లే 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 లే.
వీళ్ళిద్దరికన్నా నేను మంచిదాన్ని.
వచ్చిందండి వయ్యారి.
నా గురించి జీరో రెండు మంచి మాటలు.
Babbu గురించా?
Babbu గురించి
ఏమో ఈ మధ్య Babbu గురించి కొంచెం వెరైటీ అనిపిస్తుంది. First Babbu understanding, matured boy, మంచి ఆలోచిస్తాడు, మిస్టేక్స్ చేయడు అన్నట్టు అనిపించింది. ఇప్పుడు వీడియో చూస్తే కొంచెం ఏంది ఇట్లా
వీడియోలు చూస్తున్నా, అరే వీడియోలు వీడియోలు చూసి అంట ఇజ్జత్ తీసింది అక్క. సరే వీడియోల పరంగా కాకుండా వేరేది
వీడియోలు చూస్తే అట్లా వేరే అంటే Babbu
ఎంత ఆలోచిస్తేనేమో నా గురించి
మెచ్యూర్డ్ బాయ్.
వీళ్ళు పొరలైనా కాలేదు, ఏం ఆడుతున్నా మీరు?
నేను యాక్చువల్ ఎట్లా అప్పుడు గోవాలోకి వచ్చాను నేను. దాన్ని అట్లా చూపిస్తాను, దాని కోపం ఎట్లా అవుతాను.
కేకా
లోను వచ్చినామని కేక్ తెప్పించినాం మేము.
కేకా?
ఇప్పుడు బబ్బుకైతే స్మాల్ సర్ప్రైజ్ అనమాట. వెళ్ళండి, బర్త్డేకి అక్క వాళ్ళు రాలేకపోయినారని చెప్పేసి సో ఇప్పుడు బబ్బుకి కేక్ కటింగ్ చేపిస్తున్నారు అనమాట.
మనకి బర్త్డే పిల్ల అని చెప్పి ఇప్పుడు పంపిస్తున్నారు అక్క. Thank you so much. Happy birthday. Happy birthday.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
Happy birthday.
చలో belated happy birthday Babbu, life long హ్యాపీగా ఉండు.
Advance happy birthday అక్క. Wish you many more happiness of the day.
పెడుతున్నా.
అరే happy birthday Sonam, advance.